కొన్ని శకునాలు ముందే తెలుస్తాయి అని అంటూ ఉంటారు పెద్దాళ్ళు. కానీ దాన్ని ఎంతవరకు నమ్మాలా అని ఒక్కోసారి అనుకుంటాం, కానీ అది జరుగుతాయి ఒక్కోసారి. ఇవాళ కరెక్ట్గా నాలుగు యాభై నిమిషాలకు నాకు మెలకు వచ్చేసి మెలకుపడి లేచాను. ఏంటో నాన్నగారు గుర్తుకొచ్చారు, ఏంటేంటోగా అదొక రకంగా డల్గా అనిపించింది. దేవుడి పాటలు పెట్టుకుని వింటూ ఉంటా అట్లా ఏదో నా దినకర కార్యక్రమాల్లోకి వచ్చేసాను. మా వారు వాకింగ్కి వెళ్ళి వచ్చి ఇట్లా ఇట్లా రామోజీరావు గారు చనిపోయారంట అని చెప్పారు. అసలు ఎంత కలిచివేసిందంటే మనసు అంత కలిచివేసిందనమాట. మనమేం సెలబ్రిటీలం కాదు, మనని ఎవరు ఇంటర్వ్యూలు చెయ్యరు. మనకి ఆయన వల్ల కలిగిన లాభమైనా ఏదైనా మనమే చెప్పుకోవాలి. ఆయన మీద ఉన్న అభిమానాన్ని మనం ఏ విధంగా తెలియపరచుకోవాలి అనేది నాకు అనిపించి, సరే ఇట్లా ఒక వీడియో రూపంలో ఒక ఆడియో రూపంలో చేద్దాము అని అనిపించి మొదలుపెట్టాను అనమాట. తల్లిదండ్రుల తర్వాత నేను కొంతమందిని తండ్రి లాంటి వాడు తండ్రి లాంటి వాడు అంటూ ఉంటానన్నమాట. అట్లాగే మా తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ మార్గదర్శి చిట్ ఫండ్స్ అనేది ఒకటి ఉండబట్టి చిన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులు రూపాయి రూపాయి పొదుపు చేసుకుని దాంట్లో ఒక చిట్టి వేసుకుని పిల్లల భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగపడినాయి ఆ డబ్బులు. నేను మా వారు ఇద్దరం కూడా కూర్చుని ఈ పిల్లలు ఈ టైంకి కాలేజీలకు వస్తారు, ఈ టైంకి మనకు డబ్బులు అవసరం అవుతాయి, ఎంత అవసరం అవుతాయి, సుమారుగా ఎంత పొదుపు చేయాలి మనము అనే ఆలోచన వచ్చినప్పుడు వెంటనే తట్టేది ఏంటంటే మార్గదర్శిలో ఒక చిట్టేద్దాం, అది మనకు అవసరం వచ్చినప్పుడు మనం పాడుకుంటాం కాబట్టి మనకేమి ఇబ్బంది ఉండదు, దాంట్లో మనకు నష్టం లేదు, మోసం చేస్తారనే బాధ అసలే లేదు అని మా జీవితంలో ప్రతి అణు అణువులోనూ కూడా మాకు డబ్బులు ఎప్పుడు అవసరం వచ్చినా కూడా మార్గదర్శి ఎంతో ఇదిగా ఉపయోగపడింది మాకు. అట్లాగే మా వారు ఈనాటికి కూడా ఈనాడు పేపర్ చదవకుండా అసలు బయటికి వెళ్ళరు. ఆ పేపర్ అబ్బాయితో ప్రతిరోజు లేట్ అయితే చాలు ఐదింటికల్లా పేపర్ రావాలి, ఏడు ఏడు అవుతుంది రాకపోతే ఎట్లాగో అని అతన్ని కోపడుతూ ఉంటారనమాట. ఈనాడు సంస్థ పెట్టినప్పుడు కొన్ని రోజులు పేపర్ ఉచితంగా వేశారంట. అప్పుడు మొదలుపెట్టిన పేపరు ఇప్పుడు వరకు ఆపలేదు మా వారికి. దినచర్యలో అది కూడా ఒక భాగం అన్నమాట. మా మేనల్లుడు నవ్వుతూ ఉంటాడు, మామయ్య మీ జనరేషన్ వరకేను, ఆ తర్వాత పేపర్ చదివే వాళ్ళు ఎవరు ఉండరురా అంటే, యూట్యూబ్లో ఎన్ని వార్తలు చూసినా పేపర్ చదివిన తృప్తి మాత్రం రాదురా అంటాడు. ఏ పేపర్ చదివినా కళ్ళకు కానీ మైటికి కానీ ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇంకు ద్వారా కానీ, ఆ పేపర్ ద్వారా కానీ, ఆ స్మెల్ ద్వారా కానీ, ఆ అక్షరానికి అక్షరానికి గ్యాప్ కానివ్వండి, అదంతా కూడా ఎంత చక్కని ప్రింటింగ్ అది.
అంతర్యామి చదవని రోజుంటూ ఉండదు. నా జీవితంలో అదొక భాగం అయిపోయింది. అట్లాగే సండే పుస్తకం, ఆ సండే పుస్తకంలో ఆ పద వినోదం అనేది నాకు ఎంత ఇష్టమో, ఆ పదాలు పూడ్చటం అంటే ఈ మధ్య కూడా ఏదో ఒక నేను రోజు ప్రతిరోజు మా గురువు గారు గురువు గారు అంటుంటా, గరికపాటి ఆయన స్పీచ్లు అన్నీ వింటూ ఉంటానన్నమాట. ఆయన అంటున్నారు, తెలుగు మీద అభిమానం ఉండాలి ఎవరైనా సరే ఈనాడు పేపర్ చదవండి అమ్మా, మీకు తెలుస్తుంది తెలుగు, మీరు మీ బిడ్డలకు చెప్పచ్చు అని అంట అంటే, ఓహో ఇంతమంది అభిమానిస్తున్నారా ఈనాడు పేపర్ని అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఈనాడు పేజీకి, ఈనాడు పేపర్ ఆదివారం వచ్చే పుస్తకానికి ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం? దాంట్లో వచ్చే కథ కానీ, దాంట్లో వచ్చే వ్యాసాలు కానీ ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం అనిపిస్తుంది. భగవంతుడు మంచి మంచి వాళ్ళందరినీ ఎందుకు ఇట్లా తీసుకెళ్ళిపోతున్నాడు? ఇంకా కొంతకాలం ఉంటే వాళ్ళు ఎన్నో ఇంకా మంచి పనులు చేసేవారు కదా. పాడుతా తీయగా అస్సలు ఆ ప్రోగ్రాం అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. రెండు వేల పదమూడులో మా మేనల్లుడు ఫిలిం సిటీలో పనిచేస్తాడు. తన పాసులు తీసుకొస్తే రెండు వేల పదమూడులో నేను స్వయంగా ఆడి ఆడియన్స్ లాగా వెళ్ళి కూర్చుని విన్నప్పుడు అసలు అది జరిగే విధానం కానీ, ఆ చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ పెట్టే భోజనాలు కానీ, అసలు అది చూస్తే నాకు అనిపించింది, మనిషి అయితే ఒక్కరోజన్నా రామోజీరావు గారి లాగా బతకాలి అనిపించింది. అటువంటి మనుషుల్ని మానసికంగా బాధ పెట్టి హింసించి వీళ్ళు ఏం బాగుకున్నారండి? మా పాపకి పదకొండవ సంవత్సరంలో వడ్డాణం చేయించాలి, పిల్లలకి బట్టలు ఇచ్చేటాటికి పాపకు వడ్డాణం చేయించాలండి అని అంటే మా వారన్నారు, మనం మిడిల్ క్లాస్ వాళ్ళము, నువ్వు పెద్ద పెద్ద కోరికలు పెట్టుకోకు అన్నారు. లేదండి, సాధించలేదంటే ఏమీ ఉండదు, నేను చిట్టేసుకుంటాను, లక్ష రూపాయలు చిట్టి వేస్తాను, గ్యారంటీగా చేయిస్తాను నేను అని చెప్పానంటే ఆ లక్ష రూపాయలు చిట్టి వేస్తే నాకు ఎనభై ఐదు వేల రూపాయలు డబ్బులు వచ్చినాయి. ఎనభై ఐదు వేల రూపాయల డబ్బులు తీసుకెళ్ళి మా అమ్మాయికి వడ్డాణం కొనుక్కొచ్చి ఆ టైంకి పెట్టాను. అటువంటి సంస్థల మీద చెడ్డ మాటలు చెడ్డ ఇది చేసింది ఆయన్ని మానసికంగా ఎంత హింసించారండి. పాపం అనేది ఊరికనే పోదండి, ఊరికనే పోనే పోదు. ఉంటానండి.